అమెరికా ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగులకు ట్రంప్ యంత్రాంగంలో కీలకంగా వ్యవహరిస్తున్న డోజ్ విభాగాధిపతిగా ఎలన్ మస్క్ షాక్ ఇచ్చారు. ఉద్యోగులందరూ గతవారం ప్రభుత్వం కోసం ఏం పనిచేశారో వివరించాలని, అలా చేయలేని పక్షంలో వారు తమ పదవులకు రాజీనామా ఇవ్వాలంటూ అధికారికంగా మెయిల్ పంపించారు. సోమవారం రాత్రి 12 గంటల్లోపు కనీసం 5 వ్యాఖ్యల్లో ఉద్యోగులు ఉత్తరం పంపాలని US office of personnel management OPM నుంచి మస్క్ మెయిల్ పంపారు. ఈ మెయిల్పై అమెరికా ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రంగా మండిపడ్డారు. ఫెడరల్ ఉద్యోగుల పట్ల, దేశ ప్రజలకు అందించే క్లిష్టమైన సేవల పట్ల ట్రంప్కు ఉన్న అయిష్టతను మెయిల్ సూచిస్తోందని అతిపెద్ద ఉద్యోగ సంఘం AFGE ఆరోపించింది. చట్టవిరుద్ధమైన తొలగింపులకు పాల్పడితే న్యాయస్థానాల్లో సవాల్ చేస్తామని స్పష్టం చేసింది. జీవితంలో ఒక్కసారి కూడా నిజాయితీగా ప్రజాసేవ చేయని ప్రపంచ కుబేరుడు మస్క్తో తమ ఉద్యోగులకు విధుల గురించి చెప్పడం అగౌరవపరచడమే అని ఆవేదన వ్యక్తం చేసింది. తమకు వచ్చిన మెయిల్కు ప్రతిస్పందించకూడదని ఉద్యోగ సంఘాలు నిర్ణయించుకున్నాయని తెలిపింది. అమెరికా ప్రభుత్వానికి అనవసర ఖర్చులను తగ్గించడమే లక్ష్యంగా డోజ్ అనే కొత్త విభాగాన్ని ఏర్పాటు చేసి దాని నిర్వహణ బాధ్యతను ట్రంప్ మస్క్కు అప్పగించారు.